మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
నమస్తే, welcome to political discussion. నేను శివరాజ్ శంకర్. ప్రస్తుత రాష్ట్ర రాజకీయాల గురించి, అలాగే అన్ని పార్టీల స్థితిగతుల గురించి, ప్రస్తుతం రాష్ట్రంలో జరుగుతున్న విషయాలన్నిటి గురించి ఒక విశ్లేషణ చేద్దాం. ప్రస్తుతం మనతో పాటు కృష్ణా గుంటూరు ఎమ్మెల్సీ కేఎస్ లక్ష్మణరావు గారు ఉన్నారు. ఆయన విశ్లేషణ ఒకసారి చూద్దాం. లక్ష్మణరావు గారు నమస్కారం.
నమస్తే.
రైట్, ముఖ్యంగా యువత విషయం చాలా ఇంపార్టెంట్. ఇక్కడ గత ప్రభుత్వంలో ఆయన 5 సంవత్సరాల్లో ఎటువంటి నోటిఫికేషన్ ఇవ్వలేదు గ్రూప్ 2కి సంబంధించి, డిఎస్సికి సంబంధించి. ఇక్కడ వీళ్ళ సూపర్ 6లో యువతకి మొదటి పెద్దపీట వేశారు. 20 లక్షల ఉద్యోగాలు అన్నారు, లేకపోతే నిరుద్యోగ భృతి 3,000 నిరుద్యోగ భృతికి సంబంధించి.
అవును
ఇప్పుడు ఆ 20 లక్షల ఉద్యోగాలు ఇవ్వలేని పక్షంలో నిరుద్యోగ భృతి ఇస్తాము అని మభ్య పెడతారా, లేదంటే 20 లక్షల ఉద్యోగాలు ఇస్తారా?
అవును.
ఇంకా పాయింట్ నెంబర్ 2 ఏంటంటే ఈ 16,300 ఇది మెగా డిఎస్సియా?
జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం యొక్క వైఫల్యాల్లో ఉద్యోగాల భర్తీ ఒకటి, అంటే ఫెయిల్ అయింది. జగన్మోహన్ రెడ్డి ఏం చెప్పాడు ఆ రోజు పాదయాత్రలో కానీ తర్వాత కానీ, జాబ్ క్యాలెండర్ అని ప్రకటించి ప్రతి ఏడు జనవరి 1న ఏమేమి ఉద్యోగాలు ఉన్నాయి, మేము ఏమేమి భర్తీ చేస్తాం, ఇవన్నీ చెప్పాడు.
ప్రతి జనవరి 1
కానీ ఆచరణలో ఆయన ఒక్కసారి మాత్రమే క్యాలెండర్ అనౌన్స్ చేశాడు 2022 జనవరి 1న. అది కూడా ఎంత చాలా తక్కువ సంఖ్యలో ప్రకటించాడు. ఇది ఎంత మాత్రం నిరుద్యోగులు సాటిస్ఫై కాలేదు. ఎందుకంటే మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ఆంధ్రప్రదేశ్లో పారిశ్రామికీకరణ లేదు, పరిశ్రమలు లేవు. సంవత్సరానికి దాదాపు 2-3 లక్షల మంది నిరుద్యోగులు రోడ్డు మీదకి వచ్చేస్తున్నారు. నిరుద్యోగులు అంటే ఎవరు? BTech, MBA, MCA, B pharmacy, BA, BCom ఇవన్నీ పూర్తి చేసిన వాళ్ళే కదా. వాళ్ళందరూ సంవత్సరానికి 2-3 లక్షల మంది రోడ్ల మీదకి వచ్చేస్తున్నారు, వచ్చేసారు, రావటం కాదు. సో వీళ్ళందరూ కూడా తీవ్ర అసంతృప్తి చెందారు. వాస్తవంగా మొన్న చంద్రబాబు నాయుడికి లభించినటువంటి వేవులో, ఈ ప్రభంజనంలో ఒక ముఖ్యమైన పాత్ర నిరుద్యోగులు కూడా పోషించారు. జగన్మోహన్ రెడ్డి బటన్ నొక్కాడు ఒక ఫ్యామిలీకి. ఆ ఫ్యామిలీ మెంబర్స్ ఏమన్నారంటే, ఆ బటన్ నొక్కాడు తీసుకున్నాం కానీ మా అబ్బాయికి ఉద్యోగం రాలేదు, చాలా అసంతృప్తి చెందారు. అంటే ఆయన జగన్మోహన్ రెడ్డి కూడా అర్థం చేసుకోవాల్సినటువంటి విషయం ఇది. కాబట్టి ఏమైంది, ఇప్పుడు మీరు రెండు విషయాలు అడిగారు. మొదటి విషయం, 20 లక్షల ఉద్యోగాలు భర్తీ చేస్తారా? చేయలేడు. కారణం ఏంటంటే ఇప్పుడు ఈ రాష్ట్రంలో ఉద్యోగాల కల్పన పారిశ్రామికీకరణ లేకుండా సాధ్యం కాదు.
అది అవ్వాలంటే అమరావతి అవ్వాలి.
అమరావతి అయినా అవదు, పరిశ్రమలు పెట్టాలి. ముఖ్యంగా IT రంగం పరిశ్రమలు పెట్టాలి. IT రంగం పరిశ్రమలు అటు విశాఖపట్నంలోను, ఇటు గన్నవరంలో, లేకపోతే ఇటు తిరుపతిలో, ఇటు అనంతపురంలో ఎక్కడైతే పరిశ్రమలు పెట్టడానికి అవకాశం ఉందో, వాతావరణం కానీ ఎయిర్పోర్ట్స్ కానీ, అక్కడ పరిశ్రమలు పెట్టి పెద్ద ఎత్తున ఉద్యోగాలు కల్పన చేస్తేనే ఇది వస్తుంది. ఎందుకంటే ఇన్ని లక్షల ప్రభుత్వ ఉద్యోగాలు ఇవ్వడం సాధ్యం కాదు.
కష్టం.
మీకు అర్థమైంది? ప్రభుత్వ ఉద్యోగాలు అతను గొప్ప భగవంతుడే ముఖ్యమంత్రి అయినా ఇన్ని లక్షల ప్రభుత్వ ఉద్యోగాలు ఇవ్వలేడు, అవకాశాలు లేవు ప్రైవేట్ రంగంలోనే.
అవకాశాలు లేవు.
అందుకని ఫస్ట్ పాయింట్ ఏంటంటే 20 లక్షల ఉద్యోగాలు ఇస్తానన్న చంద్రబాబు నాయుడు గారి హామీ నెరవేరాలి అంటే రాష్ట్రంలో పెద్ద ఎత్తున పారిశ్రామికీకరణ, పెద్ద ఎత్తున IT ఇండస్ట్రీని డెవలప్ చేయటానికి చేయాలి. అది ఒక భాగం. రెండో భాగం మీరు అడిగింది ఏంటంటే జగన్మోహన్ రెడ్డి యొక్క వైఫల్యాల్లో ప్రభుత్వ ఉద్యోగాలు భర్తీ చేయకపోవడం ఒకటి. ఇప్పుడు చంద్రబాబు నాయుడు మేము భర్తీ చేస్తామని ముందుకు వచ్చాడు. ఇందులో రెండు భాగాలు ఉన్నాయి. ఒకటి డిఎస్సి. డిఎస్సి అనేది ఒకటి మాత్రమే. డిఎస్సి రాష్ట్రంలో వాస్తవంగా 25,000 పోస్టులు టీచర్ ఉపాధ్యాయ పోస్టులు ఖాళీగా ఉంది. ఆయన భర్తీ చేయాలని మేము శాసనమండలిలో కూడా అనేకసార్లు బొత్స సత్యనారాయణ గారితో ఘర్షణ కూడా పడ్డాం మేము. ఆయన డిఎస్సి టీచర్ ఉద్యోగాలు ఎన్ని ఖాళీ ఉన్నాయని అడిగితే 117 ఖాళీ ఉన్నాయి అన్నాడు.
117
మా దగ్గర అంకెలు ఉన్నాయి. ఆ తర్వాత మళ్ళీ మేము దెబ్బలాడితే 6,100 ఉన్నాయని చెప్పాడు. 6,100కి గవర్నమెంట్ కూడా తప్పే.
అది కూడా తప్పేగా, అది కూడా తప్పే.
మరి వాళ్ళు 16,000 ఎలా వచ్చింది? నేనేమన్నా అంటే అసలు 25,000 ఉన్నాయి, 25,000 ఉన్నాయి ఖాళీగా.
25,000 పోస్టులు 25,000 ఉన్నాయి.
ఇప్పుడు ప్రభుత్వం పోనీ ఎట్లకేలకు ఓ 16,347 పోస్టులకి ఈరోజు చంద్రబాబు నాయుడు సొంతం తొలి సంతకం పెట్టాడు. దానికి తప్పనిసరిగా చంద్రబాబు నాయుడు గారికి మనం అభినందనలు తెలియచేయాలి, ఎందుకంటే ఒప్పుకున్న ప్రకారం అది ఇచ్చాడు. అయితే ఇది ఒక్కడే సరిపోదు. దీంతో పాటు రాష్ట్ర ప్రభుత్వంలో వివిధ శాఖల్లో గ్రూప్ 1 కానీ, గ్రూప్ 2 కానీ, గ్రూప్ 3 కానీ, గ్రూప్ 4 కానీ ఇలాంటి ఉద్యోగాలన్నీ కూడా దాదాపు 1,30,000 దాకా ఖాళీల్లో ఉన్నాయి. ఆ 1,30,000 ఉద్యోగాలు ఈ క్షణాన్ని భర్తీ చేయమని నేను అంటల్లా, కానీ దశల వారీగా వాటిని గుర్తించి భర్తీ చేసుకుంటూ వెళ్తేనే నిరుద్యోగులు కొంత సాటిస్ఫై కావడం. కాబట్టి వ్యూహం ఎలా ఉండాలంటే, అంటే చంద్రబాబు నాయుడు గారికి కూడా తెలుసు, ఒకవైపు ప్రభుత్వ ఉద్యోగాల్లో సాధ్యమైనన్ని భర్తీ చేయటం ఒక వ్యూహం. రెండవ వ్యూహం 20 లక్షల ఉద్యోగాలు ప్రభుత్వ ఉద్యోగాలు ఇవ్వలేడు కాబట్టి రెండవ వైపు భారీగా IT industry, ముఖ్యంగా IT industry దాని అనుబంధ పరిశ్రమలు పెట్టుకుంటా వెళ్తే ఇంకా అనేక ఉద్యోగాలు IT industry పెడితే ఏమవుతుంది, ఒక IT పరిశ్రమ వచ్చింది అనుకోండి, IT ఉద్యోగులే కాకుండా వాళ్ళకి టీలు అందించేవాడు, లేకపోతే వాళ్ళ క్యాంటీన్లు పెట్టేవాళ్ళు, వాళ్ళకి అనేక సౌకర్యాలు వీళ్ళందరూ వస్తారు కదా. ఇలాంటి ఉద్యోగాలు చాలా హాస్పిటాలిటీ అంటాం మనం, ఇలాంటి ఉద్యోగాలన్నీ కూడా వస్తాయి. అందుకని రాష్ట్ర ప్రభుత్వం ఈ ద్విముఖ వ్యూహం అంటాం దీన్ని. ఈ ఒకవైపు ప్రైవేట్ రంగంలో ఉద్యోగాల కల్పన, రెండో వైపు ప్రభుత్వ రంగంలో ఉద్యోగం, ఈ రెండు రకాలుగా వెళ్తేనే వాళ్ళు ఆయన సక్సెస్ కావడానికి అవకాశం.
ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి చాలా ముఖ్యమైన అంశం. 5 ఏళ్లలో పోస్టులు లేవు. ఎప్పటి నుంచో ప్రతి సంవత్సరం అభ్యర్థులు పెరుగుతూనే ఉన్నారు. పాపం ఎప్పటి నుంచో ఉన్న ఆస్పిరెంట్స్ ఏజ్ పెరుగుతుంది, వాళ్ళ ఏజ్ లిమిట్ అయిపోతుంది, వాళ్ళ పరిస్థితి ఏంటి?
అదే ఇప్పుడు మీరు చెప్పిన విధంగా అప్పుడు నిరుద్యోగులు చాలామంది ఫోన్లు చేసి అడుగుతున్నారు. వాస్తవంగా అంటే మనం ఈ ప్రోగ్రాం చూసే వాళ్ళకు ఉండాల్సిన అవగాహన ఏంటంటే, ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వ ఉద్యోగాలకు సంబంధించి గ్రూప్ 1 కానీ గ్రూప్ 2 కానీ వీటన్నిటికి సంబంధించి 42 ఏళ్ల వయోపరిమితి, 42 ఇయర్స్.
ఎస్సీ ఎస్టీలకు 5 ఏళ్ళు మినహాయింపు ఇవ్వబడుతుంది. అలాగే ఇప్పుడు డిఎస్సి నోటిఫికేషన్ రేపు జూలై 1 రాబోతుంది, దానికి 44 ఏళ్ళు వయోపరిమితి, దానికి 5 ఏళ్ళు పరిమితి. కాబట్టి ఇప్పుడు నిరుద్యోగులు అందరూ కోరుతుంది ఏంటంటే గవర్నమెంట్ ఖర్చు లేనిది కూడా గత 5 ఏళ్లుగా నోటిఫికేషన్ సక్రమంగా లేవు కాబట్టి ఒక 5 ఇయర్స్ అంటే నిరుద్యోగులు కోరుతున్న 47 ఇయర్స్ చేయమని. అంటే ఇప్పుడు 42 ఉంది కదా, 47 ఇయర్స్ అలా కనుక చేసినట్లయితే ఏజ్ బార్ అయిపోయిన వాళ్ళు అంటాం మనం, అంటే వయోపరిమితి అలా ముగిసిపోయింది, వాళ్ళందరూ అవకాశం పొందడానికి అవకాశం ఉంది. పైగా ఇది ప్రభుత్వానికి రూపాయి కూడా ఖర్చు లేదు, అదనపు దరఖాస్తుదారులు పెరుగుతారు అంతే.
అవును.
అందుకని ప్రభుత్వాన్ని మేము కూడా కోరుతున్నాం, రేపు లోకేష్ బాబుని వాళ్ళని కూడా కలిసి ఖచ్చితంగా 5 ఏళ్ల వయోపరిమితి అటు డిఎస్సి ఉద్యోగాలకు కానీ ఇటు గ్రూప్ 2 ఉద్యోగాలకు కానీ ఒక 5 ఏళ్ళు వయోపరిమితి పెంచాలని చెప్పేసి మేము ప్రభుత్వాన్ని కోరుతున్నాం. రేపు ఈ వారంలోనే ముఖ్యమంత్రి గారి దృష్టికి, లోకేష్ బాబు గారి దృష్టికి కూడా తీసుకెళ్ళబోతున్నాం.
రైట్ సార్, ఇక్కడ ముఖ్యంగా ఈ ప్రభుత్వ ఉద్యోగులు group 2 and mains, group 2 and DSC ఇద్దరు ప్రిపేర్ అయ్యి మ్యూచువల్గా ఉంటారు. వాళ్ళు ఎటు తేల్చుకోలేని పరిస్థితి ఉంది ప్రిపరేషన్ టైంలో. వాళ్ళకి ఇచ్చే సజెషన్ ఏంటారు?
అంటే మీరు చెప్పింది వాస్తవం. ఇప్పుడు ఏం జరిగిందంటే ఆంధ్రప్రదేశ్లో గ్రూప్ 2 అనేది ప్రిలిమినరీ ఎగ్జామినేషన్ ఆల్రెడీ జరిగిపోయింది. ప్రిలిమినరీ మెయిన్ ఎగ్జాము జూలై 28 నుంచి జరగాలి, జూలై 20 ఈ లోపల డిఎస్సి నోటిఫికేషన్ వచ్చేసి దీనికి ఈ రెండు పరీక్షలు రాసేవాళ్ళు వేల సంఖ్యలో ఉన్నారు.
అవును అవును 20 అవును
దీనికి నా సూచన ఏంటంటే ఇప్పుడు గ్రూప్ 2 పరీక్ష వాయిదా వేయటం అనేది ప్రభుత్వం చేతుల్లో ఉంది, ప్రభుత్వం చేతుల్లో ఉంది. ఉపాధ్యాయ పరీక్ష ఏంటంటే ఇమీడియట్ టీచర్ పోస్టులు భర్తీ చేయాలి. అందుకని జూలై 28 నుంచి జరగవలసినటువంటి గ్రూప్ 2 పరీక్షని ఒక 2-3 నెలలు వాయిదా వేసిన నష్టమేమీ లేదు. దాన్ని వాయిదా వేస్తే ఆ గ్రూప్ 2కి ప్రిపేర్ అయ్యే అభ్యర్థులు అర్హతలు ఉన్నవాళ్ళు డిఎస్సి రాసుకుంటారు. డిఎస్సి ఎగ్జామ్ అవ్వగానే గ్రూప్ 2 పరీక్ష రాయటానికి, ఎందుకంటే ఎప్పుడో కానీ రాని ఛాన్స్ ఇది. ఒక అభ్యర్థి నువ్వు అదే రాసుకో అంటాం కూడా కరెక్ట్ కాదు. అందుకని మేము already Andhra Pradesh public service commission కార్యదర్శి, ఆయన పేరు ప్రవీణ్ కుమార్ ఏదో ఉంది, ఆయనకి ఆల్రెడీ మెమోరాండం ఇచ్చాం.
అవును, Praveen Kumar.
జూలై 28 నుంచి జరిగేటటువంటి గ్రూప్ 2 మెయిన్స్ పరీక్షను మీరు వాయిదా వేయండి, ఈ డిఎస్సి అన్నీ ఫిక్స్ అయిన తర్వాత చేయండి అని చెప్పేసి చేసాం. సో వాయిదా పడుతుందని చెప్పేసి మనం ఆశిస్తాం.
Right, thank you so much KS Lakshmanarao గారు. సో ఇది ఇవాళ పొలిటికల్ డిస్కషన్. మరికొన్ని అంశాలతో మళ్ళీ కలుద్దాం. Thank you.